ఏంటి నమస్తే, నీ కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి డిసెంబర్ 1. మనం 24వ తారీఖున మహర్షి స్ప్రే చేస్తున్నా అని చెప్పి వీడియో చేయడం జరిగింది. అంటే ఈరోజు సాయంత్రం కానీ రేపు కానీ చేస్తామని, అంటే 25వ తారీఖు మనం స్ప్రే చేసాము. సో ఈ 6 రోజుల తర్వాత మనం ఏం స్ప్రే చేయలేదు. ఇక్కడ నల్లబొలంలో ఎలా ఉంది, సో గర్భచేలో ఎలా ఉంది అనేది మీకు ఈ వీడియో ద్వారా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. సో మహర్షి ఎందుకు కొడుతున్నానంటే, మహర్షి అనేది తెల్లదోమ, ఎర్రనల్లి, దాంతోపాటు మనకి చిగుర్లు కాలిపోయేదాన్ని కంట్రోల్ అవుట్ చేయడం, ఎల్లో మైటు. సో మనకి కాయల మీద కూడా ఎల్లో మైట్ అనేది అధికంగా ఆశించడం జరిగింది. సో ఇప్పుడున్న రైతులకి చాలామందికి కూడా అదే ప్రాబ్లం. సో మీరు వెనకమాల బ్యాక్గ్రౌండ్లో చూస్తే ఈ 6 రోజుల గ్యాప్ వరకు కూడా మనం ఏం స్ప్రే చేయలేదు. సో తోట చూడండి, అప్పటికి ఇప్పటికి ఆ వీడియో చూసి గమనించి చూడండి, ఇది ఎంత నలుపు ఉంది, అప్పుడు ఎంత నలుపు ఉంది. ఇప్పుడు టైం కూడా వచ్చి దాదాపు 10:30 అయిందనమాట. సో ఈ 10:30కి కూడా ఇంత బ్లాకిష్గా ఎందుకు కనపడుతుంది అనేది మీరు గమనించండి. దీంట్లో మహర్షిలో ఆల్ ఇన్ వన్ లాగా పనిచేస్తే, దాంతోపాటు ఒక M45 వేసుకోమని చెప్పాను. సో నా వెనకున్న సో జాల్లో ఉన్న మొక్కలు కూడా ఎర్రగా ఉన్నాయి ఆ రోజు, కానీ ఈరోజు చూడండి ఎంత నలుపుగా ఉన్నాయి అనేది ప్రతి ఒక్క రైతు కూడా గమనించండి. సో మహర్షి అనేది కొట్టిన తర్వాత బ్లాక్ త్రిప్స్ కొట్టక ముందు 20 వరకు కూడా ఉన్నాయి అన్నది వీడియోలు చూపించాను. సో ఇప్పుడు ఎంత ఉన్నాయి, సో ఇగుర్లు ఆ రోజు కాలిపోతున్నాయి చూపించాను, ఈ రోజు ఎలా ఉంది. సో ఇక్కడ నల్లబొలంలో చూపిస్తాను, అక్కడ గర్భచేలో కూడా చూపించడం జరుగుతుంది కాబట్టి ఒక్కసారి చూద్దాం రండి. సో ఎలా ఉంది అనేది. సో నేను ఇంకా చేలోకి కూడా వెళ్ళలేదు, స్టార్టింగ్లో మీకు అయితే ఉండడం జరిగింది, చూద్దాం. సో మనం 25వ తారీఖు మహర్షి స్ప్రే చేసాం అనమాట ఈ చేనికి. సో మహర్షి స్ప్రే చేయకముందు ఎలా ఉందనేది మీకు చూపించాను కదా. సో అప్పటికి ఇప్పుడుకి మహర్షి కొట్టిన తర్వాత మీకు తోట నలుపు వచ్చింది చూడండి. సో అప్పటికి ఇప్పటికి గమనిస్తే తోట అయితే ఓవరాల్గా మీరు గమనిస్తే సో ఇవన్నీ కూడా ఎడ్జ్లో కూడా మొక్కలన్నీ కూడా ఎర్రడాలుగా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా అంటే దరికి చూపించాను మీకు. సో అవన్నీ కూడా ఎరుపుడాలుగా ఉన్న మొక్కలు మొత్తం కూడా ఇప్పుడు నలుపు వచ్చినాయి అనమాట. సో క్లియర్గా మీరు గమనిస్తే తెలుస్తుంది. సో తోట మహర్షి కొట్టిన తర్వాత సో క్వాలిటీ చేంజ్ అయిపోయింది అనమాట. సో మహర్షి అను మనం M45 చెప్పడం జరిగింది. సో దాని తర్వాత మనకి తోట గనక గమనిస్తే సో ఇగుర్లు పొడిచి మొత్తం కూడా మళ్ళీ కూడా కొత్త ఇగురు అనేది రావడం జరిగింది. సో చెట్టు కూడా క్వాలిటీగా ఉంది, నలుపుగా ఉంది. సో మనకి ఇదంతా కూడా బ్లాక్ సాయిల్ అనమాట. సో మన బ్లాక్ సాయిల్ ఇదంతా కూడా సో ఈ రకంగా ఉందన్నమాట మనకి. సో మనకి ఆ రోజు చూపించాను మీకు ఇగుర్లు కాలిపోతున్నాయి అని చెప్పేసి. సో ఆ ఇగుర్లు కాలిపోవడం అనేది మీకు క్లియర్గా ఆగినట్టు మనకి క్లియర్గా తెలుస్తూ ఉంది. ఒకవేళ అలా ఇంకా కూడా ఉన్నట్లయితే కనుక సో ఇగుర్లన్నీ కూడా మొత్తం కూడా మనకి ఇంకా దారుణంగా అంటే ఎట్లా అయిపోతాయి అంటే మొత్తం కూడా ఇట్లా ముడుచుకుపోయినట్టు ఉంటుంది. సో ఆ లక్షణాలు అయితే అసలు లేవన్నమాట. సో మహర్షి కొట్టిన తర్వాత పిందె కూడా బాగా దిగుతుంది చూడండి. సో ఆకు అడుగు భాగాన కూడా ఏం సకింగ్ చేస్తున్నట్టు కానీ ఏమీ కూడా ఏమీ లేదు, నీట్గానే ఉంది మొక్క అయితే. సో చెట్టు తోట కూడా పెంపు వచ్చింది. సో పెంపు వచ్చింది, దాంతోపాటు మనకి క్వాలిటీ కూడా కనిపించడం జరుగుతుంది. సో తోట అయితే, సో ఎప్పుడైతే తోట క్వాలిటీ లేదో ఆటోమేటిక్గా మనకి చైన్ అనేది డ్యామేజ్ అవుతుందని సో మీరు గమనించవచ్చు. సో ఈ ఆకులు మొత్తం కూడా కాలిపోయినట్టు కానీ అట్లా కానీ అసలు ఇంకా ఏం లేదనమాట. సో ఈ రోజుకి డిసెంబర్ 1 ఈరోజు తారీఖు అంటే దాదాపు మనకి 6 రోజులు అవుతుంది కొట్టి, అంటే 25, 26, 27, 28, 29, 30. సో 6 రోజులు అవుతుందన్నమాట. సో ఇప్పటికైతే కనుక బాగుంది. సో తోట అయితే ఓవరాల్గా ఈ రకంగా ఉండడం జరిగింది. సో మనకి సో ఇదంతా కూడా బ్లాక్ సాయిల్ అనమాట. సో ఇప్పుడు అక్కడికి వెళ్ళి మనకి రెడ్ సాయిల్లో నేను ఒక వీడియో తీశాను. సో ఎలా కాలిపోతున్నాయి ఏంటిది అనేది, సో అది చూపిస్తాను. ముందైతే అది పెట్టిన తర్వాత ఈ వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. సో ధ్రువ అనేది మొత్తం కూడా సో ఈ రకంగా కాసిందనమాట. సో చాలా బాగుందనమాట. సో ధ్రువ హైజీనిక్స్ వాళ్ళది. సో కొంతమందికి ఫ్రీగా మనం శాంపిల్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు కూడా ఎవరైనా తెలిసి ఉంటే కనుక మీరు అడగండి హైజీనిక్స్ వాళ్ళది ధ్రువ ఎలా ఉందనేది. సో కాయ లెంత్ కానీ, సో కలర్ కానీ, సో చిక్కటి కాపు, సో దాంతోపాటు వచ్చేసరికి మనకి కలరు క్వాలిటీ చూడండి. సో పండుకాయ కూడా, సో పండు కాయ కూడా బారు చూడండి, హైజీనిక్స్ వాళ్ళది ధ్రువ. సో ఎంత బారుందో, సో చాలా బాగుందన్నమాట కాయ అయితే. సో మళ్ళీ ఇత్తనాలు కూడా చూడండి బాగా టైట్గా ఫిల్ అయ్యి ఉన్నాయి. సో ఇప్పటివరకు మీరు చూస్తే ఎప్పుడైతే మీకు తెలుస్తూ ఉంటుంది లోపల ఇత్తనాలు ఎంత పర్సెంట్ ఉందనేది. సో తోలు కూడా సరిపోనుంది తేజాలతో పాటే. సో అధికమైన మందం ఉందంటే మనకి కాయ బరువు రాదనమాట. సో ఇదైతే కనుక బాగుంది, కాయ కూడా పండు మీద బరువు అనిపిస్తుంది మరి. సో చూడాలి సో ఎలా ఉంటుంది ఏంటిది అనేది. చూస్తే ప్రతి ఒక్క రైతు కూడా ఆల్రెడీ హైజీనిక్స్ వాళ్ళది ధ్రువ అనేది బాగుందని చెప్తున్నారు. సో దాంతోపాటు ఈ బ్లాక్ త్రిప్స్కి మార్చి కొట్టిన తర్వాత మళ్ళీ కూడా ఇక్కడ 1, 2 కనిపించడం జరుగుతుంది. అదివరకు 15, 20 కనపడ్డ బ్లాక్ త్రిప్స్ 1, 2 అయితే మనకి కనిపించడం అయితే జరుగుతుంది. సో చూడండి, సో అదివరకు మీకు చూపించాను కదా, ప్రతి ఫ్లవర్లోనూ 15 నుంచి 20 దాకా కనిపిండి. సో అలాంటిది సో మీరు చూడండి, ఇక్కడ ఒక చెట్టుకి అన్నీ కూడా ఎత్తుకుదాము. సో ఆటోమేటిక్గా మనకి ఫ్లవర్ అనేది వైట్గా ఉందంటేనే తెలిసిపోద్ది మీకు. సో ఇదిగోండి చూడండి, దీంట్లో ఒక 3, 4 ఉన్నాయి. సో అంతకు మించి అయితే ఎక్కువ లేవు. సో మొన్న అయితే కనుక చాలా ఉన్నాయి అన్నమాట. సో ఇక్కడ కూడా పూత చూడండి.
సో బ్లాక్ త్రిప్స్ ఆగినాయి. దాంతోపాటు ఈ చిగుళ్ళు కాలిపోయేది ఆగింది. సో చిగుళ్ళు కాలిపోవడం అనేది లేదనమాట. సో మీరు అంతకుముందు ఇదిగోండి, ఇగుర్లు కాలిపోవడం అనేది లేదు, గమనించండి. సో ఆ ఇగుర్లు అనేది అసలు ఓపెన్ అవ్వకుండా మనకి మొత్తం కూడా ముడుచుకుపోయింది అప్పుడు. సో ఇప్పుడైతే ఎక్సలెంట్ ఉంది. సో బ్లాక్ త్రిప్స్ కూడా మీకు ఫ్లవరింగ్ కూడా కాపు కూడా సెట్ అవుతుంది. సో పూత కూడా అంత తెల్లగా ఉంది, మీరు గమనించండి. సో ఇది ఓవరాల్గా అయితే. సో ఈ బ్లాక్ నల్లబొలంలో అయితే ఈ రకంగా ఉంది ఓవరాల్గా అయితే చేను. మహర్షి అయితే ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు. సో ఆ రోజులు ఆపింది, మళ్ళీ ఇప్పుడు రేపు కానీ రేపు కొడతాం మ్యాక్సిమం. ఈ రోజు అయితే రాలేదు యాక్చువల్గా. సో ఈరోజే రమ్మని చెప్పాము కొట్టడానికి ముందు. ఇదంతా కూడా ధృవ. సో అటు వచ్చేసరికి ధీర. Okay, thank you. So ఇది వచ్చేసరికి ఇదంతా కూడా గర్భ చైన్ అనమాట. సో గర్భ చైన్ వచ్చేసరికి మహర్షి కొట్టిన తర్వాత ఈ రకంగా ఉండడం జరిగింది. సో మహర్షి కొట్టిన తర్వాత కొట్టే ముందు మీకు చూపించాను ప్రతి ఫ్లవర్లో ఎన్నెన్ని ఉన్నాయి త్రిప్స్ అనేది. సో ఇప్పుడు కనుక గమనిస్తే 2-3 వరకు కూడా ఉండడం జరిగింది. సో ఆ రోజైతే 15 నుంచి 20 తక్కువ పైనే కానీ ఇక లోపలైతే లేవన్నమాట. సో ఈ రకంగా ఉండడం అయితే జరిగింది. సో కాప్ సెట్టింగు సో మీరు చూడొచ్చు. సో ఫ్లవరింగ్ కూడా వైట్ ఉంది. సో పూతలు అనేది కాప్ సెట్ అవుతూ ఉంది. సో పూతలు కూడా గమనించుకోవచ్చు. సో ఎప్పుడైతే మీకు తెల్ల పూతలు ఉన్నాయో ఆటోమేటిక్గా మీకు త్రిప్స్ అనేది తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఓవరాల్గా మీరు గమనించినా కానీ సో ఈ రకంగా ఉండడం జరిగిందనమాట. సో మీకు కాప్ సెట్టింగ్ కూడా అవుతుంది మొత్తం కూడా ఓవరాల్గా గమనించిన. సో ఇది ఓవరాల్గా అయితే. సో ఇగుర్లు కూడా నీట్గా ఉన్నాయి, మీరు గమనించుకోవచ్చు. సో ఇదంతా కూడా అంతకుముందు ఇగుర్లు మొత్తం కూడా కాలిపోయినట్టు ఉన్నాయి కూడా. సో ఇప్పటికైతే కొంచెం తేటపడి నీట్గా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. సో మార్చి కొట్టిన తర్వాత. సో ఇది ఓవరాల్గా అయితే. సో మీరు చూడొచ్చు, ఇగుర్లు కాలిపోయినట్టు కానీ అట్లా కానీ ఎక్కడా కూడా మీకైతే కనిపించట్లేదు.